మంచిగా చూసినాం అన్న సినిమా అయితే. గాజువాక పిల్ల సాంగ్ అయితే మొత్తం థియేటర్ షేక్ అయిపోయింది. మంచి హీరో మిస్ అయిపోయినాం.
ఆ మొదటి రోజు ఎలా అయితే చూసామో సుదర్శన్లో అదే ఫీల్ తెప్పించినందుకు ఇక్కడ ఉన్న అందరికీ నా చేతులెత్తి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు. చాలా నేను యాక్చువల్గా లాస్ట్ క్లైమాక్స్ వరకు ఆ ఫస్ట్ డేకే వెళ్ళిపోయాను. యాక్చువల్గా అక్కడే ఉన్నాను. I enjoyed the movie in the same way. ఆ మధ్య మధ్యలో కొంచెం రియాలిటీ గుర్తొస్తున్నప్పుడే కొంచెం బాధగా ఉంది, కానీ ఎంత మీ అందరి ఆ ఉత్సాహం చూసేటప్పటికి నాకు ఆ డే వన్ లో ఉదయ్ మూవీ చూసినట్టే ఉంది. అప్పుడు ఇరవై మూడేళ్ల క్రితం నువ్వు నేను ఇలాగే చూసాము, అలాగే చూసినట్టే ఉంది. అసలు పదేళ్ళయింది మన మధ్య లేక, ఇంకా కూడా ఇంత అభిమానం ఉందంటే ఉదయ్ అంటే ఏంటి అన్నది, అండ్ నా తమ్ముడు అవ్వడం అన్నది నాకు అసలు ఎంతో ప్రౌడ్గా ఉంది. ఉదయ్ దగ్గర నుంచి మీరందరూ ఆ, నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం తలుచుకున్నది సాధించగలం. So don't give up, keep working. Me goal, me ambition ఏంటో తెలుసుకుని work towards it. Nothing is impossible అని ప్రూవ్ చేశాడు. We are a very very common family. Film background, ఎటువంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా అసలు నాకే సర్ప్రైజింగ్గా ఉంది. మా అమ్మ ఇదే చూడ్డము అంటే ఎప్పుడో ఏదో చిన్నప్పుడు చూసింది, ఇదే చూడ్డము. అసలు అమ్మ మామనమ్మా అది రెండో సినిమానమ్మా అని మళ్ళీ మళ్ళీ అడుగుతుంది. మాకే అసలు అదొక రెండో సినిమా లాగా లేదు. ఒక నటుడు ఆ, ఆ, ఎంత యాక్టింగ్ చేశాడు, ఎంత న్యాచురల్ గా ఉందంటే the credit entirely goes to the director also. Of course he has brought it out. His ఆయన మనసులో ఉన్నది స్క్రీన్ మీదకి తెప్పించారు యాక్టర్స్ తో. చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారని అనిత చెప్పడం కూడా వినింటారు. He's- ఆయనకి ఆయన కావాల్సినట్టు తెప్పించుకున్నారు. That's why you can see that beautiful end result మనకు కనిపిస్తుంది ఇక్కడ. తేజ గారికి, ఆర్పి గారికి, జెమినీ కిరణ్ గారికి, అండ్ ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూసిన చాలా మంది మన మధ్య లేరు. వాళ్ళందరి కుటుంబాలకి కూడా నా condolences to them. And of course uh, we have to keep moving, and uh, that's all అండి.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో వస్తున్న కొత్త హీరో వాళ్ళకి ఏం
Thank you so much.
అదే మీరు put your heart and soul into it. ఇప్పుడు uh, ఈ సినిమాలో if you can see everyone, including Anita, అసలు అంత చిన్న చిన్న వాళ్ళు, even Anita is very young in this, ఎంత న్యాచురల్ గా ఉంది ఈచ్ స్క్రీన్ లో, అసలు ఎంత న్యాచురల్ గా యాక్ట్ చేసింది అనిత కూడా. So put your heart and soul, definitely anything is achievable. యాక్టింగే కాదు, in any field, whatever is your interest, completely put your heart and soul and nothing is impossible లాగా ఉదయ్ అదే ప్రూవ్ చేశాడు. సో మీ ఇంత అభిమానం చూపిస్తున్నారు, సో మీ నిజం జీవితంలో కూడా అలాగే మీరు అనుకున్నది సాధించి ప్రూవ్ చేసుకోండి.
Yes,
You yourself will feel good.
lone lone fighter మావాడు, లోన్ ఫైటర్. మాట్లాడతారు.
అదే నేను చాలా కష్టం.
మా ఉదయ్ ఉదయ్ కిరణ్ అన్నకు నచ్చింది నువ్వు నేను.
ఇప్పుడు ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లల్లో మీకు ఎవరు ఇష్టం అంటే నేను ఏం చెప్తాను చెప్పండి? అలా చాలా చాలా కష్టం. నాకు ప్రతి మూవీ ఇష్టం, ఎందుకంటే he has given his best in each and every movie. So అన్ని ఇష్టం. ఏకలవ్యుడు, జై శ్రీరామ్, నేమ్ it. మీ అంటే ఆ మూవీ ఆడకపోయినా కూడా అందులో ఉదయ్ని చూస్తే అసలు he has given his best in any movie. ఆ అబద్ధం కానీ పోయి, ఆ బాలచందర్ గారి అబద్ధం ఎంత బాగుంటుంది అసలు. అది ఎంత అవునన్నా కాదన్నాకి ఎంత కష్టపడ్డాడో అసలు, ఎంత కష్టపడ్డాడో, ఒళ్ళంతా గాయాలు, అంత డిటర్మినేషన్, అంత dedication. So I'm very proud, very proud to say that he's my brother. And మీ అందరి అఫ్ కోర్స్ నేను ఒక్క తమ్ముడిని పోగొట్టుకున్న ఇంతమంది ఆ, తమ్ముళ్ళని పొందాను.
We also proud.
I'm happy about it. Thank you so much, thank you so much, thank you.
మేము కూడా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం ఉదయ్ కిరణ్ నాకు ఫ్యాన్స్ అయినందుకు.
A lot of mixed emotions, obviously. Uh, as Mom said, uh, this is the first time I'm seeing him in theaters when I'm more like when I'm an adult. Uh, it's nice because I got to relive what Mom lived that time now in, in like my consciousness. And uh, Amma used to say when I was younger, I used to watch one movie, Poi, I think.
Yeah, పోయిలో యాక్చువల్ గా క్లైమాక్స్ లో ఉదయ్ చనిపోతాడు కదా, ఆ మూవీ మేము మస్కట్ లో ఉన్నప్పుడు చూసింది తను.
And uh,
చూసి ఇంకా గుక్క ఆపకుండా ఏడుస్తుంది, మామ చనిపోయాడు అనుకుంటోంది, మామ చనిపోయాడనే ఏడుస్తుంది. అప్పుడు ఇంకా ఉదయ్ ఫోన్ చేసి ఆ, గొంతు వినిపిస్తే తప్ప she did not, అది సినిమా అది రియాలిటీయా సినిమా అంత డిఫరెన్స్ కూడా తెలుసుకోలేని వయసు అనమాట తనది. సో అలా ఉండేది.
I think for, for my brother and I, for the most part, Mama played a very, very important role. He was one of our biggest role models. And, uh, I think we're fortunate enough to constantly like revisit memories like this. Uh, my brother and I and our entire family were very lucky to do that. And, uh, to see that he's so celebrated among so many people who share the same love and affection as my brother and I and our family, it's, it's very, I don't know, humbling. It's a very, very different experience. Something I didn't expect uh, coming to Hyderabad today for sure. Uh, but I, I'm glad you, you, all of you gifted me the opportunity to relive Mama's old days, and uh, I'm very happy about that. So thank you so much.
చిత్రం చెప్పిన కథ త్వరలో విడుదలవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఎంతోమంది ముందుకు రావడానికి ఉన్నారు. దానికి ఉన్న కోర్టు సమస్యలు అవి తెగిపోయినాయి పూర్తిగా. ఎనీ టైం అవి కూడా బయటికి రావడానికి ట్రై చేస్తున్నాము. పెద్దవాళ్ళు లేకపోయినా ఈ ఫ్యాన్స్ సహకారంతోనే మేము రిలీజ్ చేస్తాం. ఫ్యాన్సే బలం, ఆడియన్సే బలం, చప్పట్లు కొట్టిన వాళ్ళే బలం,
ఇదే విధంగా
ప్రేక్షకులే బలం.
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రిలీజ్ అవుతుంది.
సినిమాలో చూశారు కదా క్లైమాక్స్ ఏం జరిగింది. స్టూడెంట్స్ తలుచుకుంటేనే పెద్ద పెద్ద యుద్ధాలు కూడా శాంతికి కారకులైనారు. అట్లా ఆడియన్స్ తలుచుకుంటేనే సినిమాలు రిలీజ్ అయ్యే స్థాయికి తెచ్చుకోకండి దయచేసి. ఈ చివరి సినిమా త్వరలో రిలీజ్ అవుతుందని నేను ప్రగాఢ విశ్వాసంతో మీ అందరికీ చెప్తున్నాను.
Nuvvu Nenu re release చేసి ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము ఆ టైంని సేమ్ థియేటర్లో మళ్ళీ చూసే అవకాశం దక్కింది. అండ్ డెఫినెట్గా ఒక మంచి ట్వంటీ త్రీ ఇయర్స్ అయిపోయిందనే, ట్వంటీ త్రీ ఇయర్స్ తర్వాత ఇది చూస్తున్నాం అనే ఫీలింగే లేదు, మళ్ళీ ఫ్రెష్గా చూస్తున్న ఫీలింగ్ ఉంది. చాలా హ్యాపీగా ఉంది. ఆ, మళ్ళీ మాకు మేము రీడిస్కవర్ చేసుకున్నంత ఫీలింగ్ వచ్చింది తేజ గారికి ఇంత మంచి సినిమా చేసినందుకు. Thank you, thank you Teja గారు. అండ్ రిలీజ్ రిలీజ్ చేసిన వైష్ణవి ఆర్ట్స్కి అందరికి కూడా చాలా చాలా thanks. Thank you very much.
నమస్తే. చాలా సంతోషంగా ఉంది. ఆ, చాలా ట్వంటీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇదే థియేటర్లో నువ్వు నేను చూడటం నిజంగా thank you Teja గారికి. సో ఎంత పెద్ద బ్లాక్ బాస్టర్ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినందుకు. అలాగే మా హీరో ఉదయ్ కిరణ్ ఎక్కడున్నా ఆయన హ్యాపీగా ఉండాలి. ఈ సక్సెస్ ని ఈ రోజు ఆయన కూడా చూస్తుంటాడని నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much.
ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వు నేను రీ రిలీజ్ అయింది. ఈ రోజు థియేటర్కి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేసాం. మళ్ళీ ఫస్ట్ డే చూసిన రోజున అనుభూతి కలిగించారు. అలాగే మా యూనిట్ నుండి ఆర్పి పట్నాయక్, అలాగే తేజ గారి ఫ్యామిలీ, అలాగే ఉదయ్ కిరణ్ గారి ఫ్యామిలీ, వీళ్ళందరూ వచ్చారు. We miss you Uday Uday Kiran. నిజంగా ఉదయ్ కిరణ్ లోటు ఈ రోజు తెలుస్తా ఉంది సినిమాకి. తను ఎక్కడున్నా కానీ చాలా ఎంజాయ్, అంటే త- తను ఎక్కడున్నా కానీ ఈ వైపుని చూస్తే మాత్రం తను చాలా ఆనందించి ఉండేవాడు. Anyway, miss you Uday Kiran. అలాగే ఈ సినిమాకి తేజ గారు చాలా క- చాలా బాగా చేశారు. అప్పట్లో మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసి చేసిన సినిమా. ఆ, అందరూ ఈ రోజు ఇన్నాళ్ళు అయిన తర్వాత కూడా, ఇరవై మూడేళ్ళ తర్వాత మా టీం అందరూ కూడా కలిసి రీయూనియన్. అలాగే మన నాగేశ్వరరావు గారు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఆయన దగ్గరుండి మొత్తం అన్ని చూసుకున్నారు. ఆ, ఇలా ప్రతి ఒక్కళ్ళు యూనిట్ లో పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్లు రవి అండ్ కాంత్ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఈ రోజు వాళ్ళందరితో రీయూనియన్ లాగా కూడా జరిగింది. చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. ఆ, మళ్ళీ ఇంకొక షో ఉంటే కూడా మా ఫ్యామిలీని కూడా నేను తీసుకెళ్తాను.
అందరికీ ఈ రిలీజ్ చేసిన ప్రొడ్యూసర్స్కి నా అభినందనలు.
ఏడుస్తున్నారు ఆయన చూసి. ఓ బాగా అనిపించింది నాకు. అతను గుర్తు చూస్తుంటే సినిమా చూస్తున్నంతసేపు లోపల ఏడుస్తున్నారు ఇంకా ఫ్యాన్స్ అందరు, వాళ్ళ ఉదయ్ కిరణ్ ఫ్యాన్స్. టీవీలో చూసిన ఫీలింగ్ వేరే, ఇక్కడ థియేటర్లో చూసిన ఫీలింగ్ వేరే అండి.
చాలా రోజుల తర్వాత
చాలా డిఫరెన్స్ ఉంది. ఆ, లోపల మొత్తం ఎమోషనల్ అయిపోతున్నారు ఫ్యాన్స్ అయితే చాలా చాలా. Thank you అండి.
ఉదయ్ కిరణ్ ని మళ్ళీ థియేటర్ లో చూడడం చాలా హ్యాపీగా ఉంది. So we are expecting the biopic of Uday Kiran again. ఇక్కడ నుంచి లేచిపోతుండే ఇంకా.
చాలా బాగుంది,
చాలా ఎమోషనల్ అసలు లోపల ఏడుస్తున్నారు చూడండి ఒకసారి వెళ్ళి. కానీ మళ్ళీ ఇలాంటి ఫీలింగ్ మళ్ళీ తీయాలి అని
యాక్చువల్లీ చాలా బాగుంది. అంటే సింగర్ వచ్చినాడు, సింగర్ చాలా చాలా బాగుంది. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా హీరో చాలా మంచి తీసాడు. అంటే అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇంత హిట్ ఇవ్వడం అంటే చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ చాలా మంది మిస్ అయినారు కూడా అతన్ని. సీరియస్ చాలా బాగుంది.
సూపర్ గుడ్ ఫిలిం అన్న. ఫీల్ లో ఫీల్ మస్తు ఫీల్ ఉందన్న. నేను పుట్టినప్పుడు వచ్చిన సినిమా, బట్ ఎవరు ఏమైనా కానీ ఈయన పీక్ సిచ్యువేషన్ లో చనిపోయాడు. బట్ ఈ టైంలో ఆయన ఉంటే టాప్ టాప్ నెంబర్ వన్ ఉంటుందన్న. Feel Uday Kiran, Uday Kiran lives on.
ఇంకొక సినిమాలు చాలా ఉదయ్ కిరణ్ అన్నవి రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాము. తేజ డైరెక్టర్ మాత్రం సూపర్. ఇలాగే ఉదయ్ కిరణ్ అన్న సినిమాలు చాలా అంటే సంవత్సరానికి వన్ ఇయర్ ఒకటి రిలీజ్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.
చాలా బాగుంది. We like it a lot. So మేమందరము ఆ అమ్మాయి అందులో బ్లాక్ వేసుకుంటారు కదా, we three of us put black అన్నమాట. So these are are my friends, she is also my friend. So అలా మేము వచ్చాము. And we miss Uday Kiran. చాలా బాగుంటుంది. ఇంకా మంచి మంచి మూవీస్ వస్తున్నాయి ఇలాంటివి. చాలా బాగుంది. We love it.
లోపల రెస్పాన్స్ ఎలా ఉందండి?
క్రేజీ అండి. ఒక్కొక్కరు వీడియోస్ తీసారు, మీరు చూడొచ్చు.
ఉదయ్ కిరణ్ మూవీస్ అన్ని చూసారా?
ఎస్,
ఉదయ్ కిరణ్
ఆల్రెడీ స్టార్ అండి, ఇంకేంటి?
ఉదయ్ కిరణ్ బతికుంటే ఏం చెప్తారు మేడం? ఉదయ్ కిరణ్ అన్న
I love you అని చెప్తాను. Uday Kiran the comeback re release movie Nuvvu Nenu వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏదైనా మూవీ రీ రిలీజ్ అవుతుంది అని చెప్పేసి. ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ మూవీని ఇట్లా చూపించేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చాలా ఎమోషనల్ గా ఫీల్ అయ్యాం చాలా సీన్స్ లలో. And we all miss him a lot. అసలు అనవసరంగా ఒక తప్పు డెసిషన్ తీసుకున్నారు. బట్ అది మనం అలా అనలేము, because internal గా అతను ఎంత డిప్రెషన్ ఫీల్ అయ్యారో తెలీదు మనకి. But okay, it's his personal thing. But ఇలా రీ రిలీజ్ అవ్వడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మూవీస్ రీ రిలీజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నా నేను. అండ్ నెక్స్ట్ రీసెంట్ పోస్ట్ నేను ఆర్జీవి గారిది చూశాను, లైక్ ఉదయ్ కిరణ్ బయోపిక్ తీస్తున్నారు అని చెప్పేసి. సో ఉదయ్ కిరణ్ బయోపిక్ రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
బాగుంది. మళ్ళీ ఉదయ్ కిరణ్ ఉంటే బాగుంటుంది అనిపించింది, చాలా బాగా అనిపించింది.
అంటే చాలా సార్లు మనం టీవీలో చూసాం కదా ఈ సినిమాని, ఇప్పుడు మళ్ళీ బిగ్ స్క్రీన్ లో ఎలా అనిపిస్తుంది?
అవును. చాలా బాగా అనిపించింది అండి. అసలు మళ్ళీ ఉదయ్ కిరణ్ ఉంటే ఇప్పుడు ఎలా ఉంటుందో ఆ మేము సేమ్ అదే ఎక్స్పీరియన్స్ మళ్ళీ అనిపించింది మాకు ఇప్పుడు. చాలా చాలా బాగా అనిపించింది. ఫీల్ ఉదయ్ అంటే ఇంకా తెలుసుగా, లవ్ సాంగ్స్ అది ఫేమస్. ఇంకా
చాలా మంచిగా ఉంది. ఉదయ్ కిరణ్ అన్న కోసం వచ్చినాం సినిమా గురించి. సినిమా చూస్తుంటేనైతే ఏడుపు వస్తుంది. ఉంటే బాగుండే ఉంటే బాగుండే, ఇప్పుడు చాలా ఫేమస్ అవుతుంటే అట్లా బాధ అయితే చాలా.
బాగుంది ఫీలింగ్ వచ్చిందా?
సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంత బ్రో నీ ఏజ్?
తెలియదా?
కాదు, ఈ సినిమా అప్పుడు మనకి చాలా టీవీలో చూసినాం కదా చాలా సార్లు.
చూస్తాం మేడం.
సో ఇప్పుడు థియేటర్ లో చూసారు, ఎలా అనిపిస్తుంది?
ఇక అన్న కోసం, ఉదయ్ కిరణ్ కోసం వచ్చినాం.
ఓకే, ఇప్పుడు
ప్రభాస్ ఫ్యాన్ మేము. ఉదయ్ కిరణ్ అంటే చాలా ఇష్టం మాకు. మెయిన్ పాటలు చాలా మంది వచ్చారు లోపల.
ఎలా అనిపించింది మరి సాంగ్స్ స్క్రీన్ మీద?
బిగ్ స్క్రీన్ మీద చూసినప్పుడు ఎలా బాగుంది చాలా. థియేటర్ లో చూడలేదు సినిమా ఎప్పుడు, చూసినప్పుడు మాత్రం చాలా మంచి అనిపించింది.
ఫోర్ కేలో రిలీజ్ చేశారా లేకపోతే నార్మల్?
నార్మల్ గా నేను కోరిక అయితే లేదు.
ఉదయ్ కిరణ్ గారు ఇప్పుడు ఉంటే మరి బిగ్ స్టార్ అవుతారు?
అదే చాలా ఫేమస్ అవుతుంటాడు ఆయన, ఎందుకు అట్లా చేసుకుంటుంది తెలియదు.
ఇన్ని రోజుల మరి నెక్స్ట్ ఉదయ్ కిరణ్ ఏ మూవీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు థియేటర్ లో చూడటానికి?
బాధ అనిపిస్తుంది సినిమా. ఎందుకంటే బెస్ట్ అయితే ఈ మూవీ ఉంటుంది. చాలా అంటే ఫేమస్ కదా పాటలు ప్రతి ఒక్కటి.
అంటే ఆయన లేడు, బట్ ఆయన స్క్రీన్ మీద చూసినప్పుడు
అదే నా చెప్తున్నాను కదా, నాకైతే కళ్ళ తిరిగినాను సినిమా.